Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today recipe అయితే dum biryani. ఎంతో ఈజీగా అండ్ ఎంతో ఎంతో టేస్ట్గా ఉండేలాగా సింపుల్ ప్రాసెస్లో మనం తెలుసుకుందాము. ఫస్ట్ అయితే చికెన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకొని దానికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న చికెన్ తీసుకొని దాంట్లో నిమ్మరసం, ఒక కాయ నిమ్మరసం అంతా ఈ టైప్లో పిండేసుకోవాలన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ దాకా పసుపు, మూడు స్పూన్ల దాకా కారం అండ్ ఆల్రెడీ పట్టి పెట్టుకున్న ginger garlic paste and salt, biryani masala powder and chicken masala powder, ఫైనల్గా కొంచెం పెరుగు. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని కాస్త ఆయిల్ పోసుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టేసేసుకోవాలి. సో మనం రైస్ అయితే దీంతో మాకు ఫోర్ కప్స్ తీసుకున్నాను. అలాగే ఎయిట్ కప్స్ వాటర్ పోసుకోవాలన్నమాట. ఆ ఫోర్ కప్ రైస్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత హోల్ గరం మసాలా వేసేసుకొని అండ్ టేస్టీ సాల్ట్, కొంచెం సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఎయిట్ కప్ దాకా వాటర్ పోసుకోవాలి. మనం ఫోర్ కప్ రైస్ తీసుకున్నాం కదా, సో ఎయిట్ కప్కి వాటర్ పోసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉడికిపోతుంది. పొడి పొడిగా వచ్చేసిన తర్వాత దాన్ని సపరేట్గా ఆరబెట్టుకుంటే కొంచెం బెటర్. ఇంకొక పెద్ద డేక్ష తీసుకొని దాంట్లో ఆయిల్, హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత వన్స్ కలబెట్టుకుంటూ ఉంటూ మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న చికెన్ని డైరెక్ట్గా ఇందులో వేసుకోవటమే. ఏం యాడ్ చేయని అవసరం లేదు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్లో యాడ్ చేసేసాం కదా, సో ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్గా చికెన్ని వేసేసేయాలి. సో కొంచెంసేపు తర్వాత ఇలా కదుపుకుంటూ ఉంటే ఆ వాటర్ అంతా సపరేట్ అవుతుంది కదా. సో ఆ వాటర్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలా. సో ఈ వాటర్ అంతా సపరేట్ అయిపోయింది. ఈ వాటర్ అంతా ఇనికిపోయి కాస్త వాటర్ ఉండేంత వరకు మనం ఈ ముక్కల్ని ఉడకనిచ్చుకోవాలి. సో ఈ కాస్త వాటర్ అయిపోయింది కదా, సో దీంట్లోనే ఏం యాడ్ చేయకుండా డైరెక్ట్గా రైస్ రైస్ వేసుకోవటమే. మేమైతే నార్మల్ రైస్ తీసుకున్నాము, మీరు బాస్మతి రైస్ కూడా తీసేసుకోవచ్చు. సో మాది నార్మల్ రైస్ కదా, ఫోర్ కప్ రైస్ని మేము అలాగే డైరెక్ట్గా వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసామన్నమాట, విడివిడిగా ఉంటుందని. సో దాని మీద కొత్తిమీర, పుదీనా ఇలా జల్లించుకోవాలి. సో ఫైనల్గా అయితే ఫినిష్ అయిపోతుంది.
అండ్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో ప్రాసెస్ అయితే ఇదే, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. దీంట్లో ఏం డిఫరెంట్ టేస్ట్ రాదు. ఇది ఇంకా చాలా బాగుంటుంది. సింపుల్ మెథడ్లో రాని వాళ్ళు కూడా సింపుల్గా ట్రై చేసుకోవచ్చు. మాకైతే తయారైపోయింది, మేమైతే కూర్చునేసాం తినటానికి. సో డేక్షనే తీసుకొచ్చేసింది అనమాట మా వదిన. మా అక్క అయితే అందరికి వేసేస్తుంది. మా పాప అయితే చాలా గణం వెయిట్ చేస్తుంది biryani కోసం. సో చూసేయండి మీరే. సో ఫస్ట్ ముద్ద అయితే దానికే వేసేసింది మా అక్క. మేమందరం కలిసి తింటాము, అందుకని మేము డైరెక్ట్గా బాండీ తీసేసి ఇక్కడే పెట్టేసుకొని తింటా ఉన్నాం అందరమీ. సో మా పాప అయితే చాలా ఇష్టంగా తినేస్తుందండి. హాయ్ చెప్తుంది చూడండి. Thank you for watching.